హాయ్ అండి, అందరికీ నమస్కారం. AMRUTHAHARAM ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో పండు మిరపకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. దీనికి ముందుగా నేను ఇక్కడ కేజీ పండు మిరపకాయలని తీసుకున్నాను. ఈ పండు మిరపకాయల్ని తొడిమలతోనే నీళ్ళలోకి వేసుకుని శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇప్పుడు ఈ మిరపకాయల్ని పొడిగుడ్డ మీద వేసి బాగా ఆరనివ్వండి. ఇలా బాగా ఆరిన తర్వాత మాత్రమే వీటి తొడిమలు తీసేసి మరలా ఒకసారి శుభ్రంగా తుడుచుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోండి. ఇప్పుడు ఈ కట్ చేసి ఉంచుకున్న మిరపకాయల్లోకి నూట యాభై గ్రాముల రాళ్ల ఉప్పు, అలాగే నూట యాభై గ్రాముల వరకు చింతపండుని చింతపిక్కలు అవి లేకుండా శుభ్రంగా తీసుకుని పక్కన ఉంచండి. ఇప్పుడు ఈ మూడింటిని మనం గ్రైండ్ చేసి తీసుకుందాం. ఇప్పుడు ఒక పొడి మిక్సీ జార్ తీసుకుని దీనిలోకి ముందుగా చింతపండుని అలాగే ఉప్పును కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు దీనిలోకి మిరపకాయలని కూడా వేసి మెత్తగా రుబ్బి తీసుకోండి. ఇలాగే మొత్తం మిరపకాయలన్నింటినీ కూడా రుబ్బి తీసుకోండి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక దీనిని ఒక డబ్బాలోకి వేసుకుని ఒక మూడు రోజుల పాటు అలా వదిలేయండి. మూడవ రోజు ఒక బాండిని పెట్టుకుని దీనిలోకి రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, నాలుగు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసి వీటిని దోరగా వేయించి పొడి చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక పొడి గిన్నెను తీసుకుని దీనిలోకి మనం డబ్బాలోకి పెట్టుకున్న మిరపకాయ పచ్చడిని కూడా వేసి ఈ పచ్చడి అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న పచ్చళ్ళలోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే పొడి చేసి ఉంచుకున్న ఆవాలు మెంతుల పొడి రెండు చెంచాలు, మీకు ఉప్పు ఏదైనా తగ్గిందనిపిస్తే కొంచెం ఉప్పును కూడా వేసుకుని రెండు పెద్ద వెల్లుల్లిపాయల్ని ఇలా గ్రైండ్ చేసి కానీ లేదా దంచి కానీ ఇందులోకి వేసుకుని దీని అంతటిని బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ పచ్చడికి మనం పోపు వేసుకుందాం. నేను ఇక్కడ అంత పచ్చడికి పోపు వేయట్లేదండి, సగం పచ్చడికి మాత్రమే పోపు వేసుకుంటున్నాను. మిగతా దాన్ని ఒక డబ్బాలోకి పెట్టుకుని స్టోర్ చేసుకోండి. బాండీలోకి వేరుశనగ నూనెని వేసుకుని కొంచెం ఆవాలు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, నాలుగు ఎండుమిరపకాయలు, వేసి వీటన్నిటిని కొంచెం వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు అలాగే వెల్లుల్లిపాయల్ని కూడా వేసుకుని ఇవి బాగా వేగాక ఇప్పుడు కొంచెం ఇంగువని కూడా వేసుకుని స్టవ్ ఆపేసి ఇవి బాగా చల్లారాక మాత్రమే పచ్చడిని ఇందులో వేసుకుని బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్నాక ఈ పచ్చడిని ఒక డబ్బాలోకి తీసుకుని స్టోర్ చేసుకోండి. అంతేనండి, పండు మిరపకాయ పచ్చడి తయారైపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే AMRUTHAHARAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.